నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి రాచమల్లు రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ప్రెస్ మీట్ అంటుంటే ఆయనకు ఏం పని లేదు కాబట్టి రోజు ఏదో ఒక ఒక విపరీతమైన అంతులేని పబ్లిసిటీ యావ రోజు ఏదో ఒక దాంట్లో కనపడుతున్నారా, ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తున్నానని అనిపించుకోవాలని ప్రజల్లో. ప్రజా ప్రయోజనమైన పనులు చేస్తే దాన్ని ప్రజల్లో హర్షిస్తారు. ఏదో ఒకటి ఊరికే లొల్లి కోసం చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సరే, ఒక నిర్ణయం మంచి మార్కెట్కు నష్టం జరుగుతుంది, ఎగ్జిబిషన్ దానికి ఏదో కట్టలేదు అని చెప్పి నిరాహార దీక్ష చేస్తాను, దాని మీద పిటిషన్ వేసినారు, కోర్టుకు పోయినారు, కోర్టు పోయినారు, కోర్టులో సమస్య దిగుతుంది, మళ్ళీ ఇది ఎందుకు? సరే, ప్రజా ప్రయోజనమే, మున్సిపాలిటీకి నష్టం కలిగించ కలిగించకూడదనే ఉద్దేశంతో ఒక సదుద్దేశమే అనుకో, ఆ ఉద్దేశంతో నువ్వు ధర్నా చేస్తానన్నావు, లేకపోతే కట్టించాలని ఒత్తిడి అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉండవు. సరే, ఇప్పుడు ఎగ్జిబిషన్ ఆక్షన్ వేసినప్పుడు ఆక్షన్ వేసినంత కట్టాల్సిందే. ఎవరైనా మున్సిపాలిటీకి నష్టం చేయాలని చెప్పి మేము ఎవరం కోరుకోవడంలే. అయితే ప్రతి గత పది సంవత్సరాల నుంచి ఈ రికార్డు తీసాం. గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పాతిక లక్షలు పెండింగ్ ఉంటానే ఉన్నాయి. నీ ఎంతో అవసరం లేదు, నీ పీరియడ్లోకి పోదాం. నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా, నువ్వు ఎమ్మెల్యే అయిపోయినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీ అధికారం మీ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎనిమిది లక్షల రూపాయలు, ఇరవై ఒకటిలో ఇరవైలో కోవిడ్ దీంట్లో ఆపేసినారు, లేదు, ఇరవై ఒకటిలో ఏడు లక్షల రూపాయలు, ఇరవై రెండులో ముప్పై రెండు లక్షల రూపాయలు, ఇరవై మూడులో ఆరు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. వీటిని ఎప్పుడు ఎందుకు మా మాట్లాడలే? ఎందుకు వాటి మీద కట్టించాలని ఆ రోజు నువ్వు ప్రయత్నంలో అధికార పార్టీలో ఉండి నీకు చెడ్డ పేరు తెచ్చుకుంటే వస్తా నీకు తెల్దా? కూరగాయల మార్కెట్ కూడా బాకీ ఉంది. కూరగాయల మార్కెట్కి ఆక్షన్ వేసినారంటే ఈ సంవత్సరం కూడా ఆక్షన్ వేస్తే అధికంగా వేసిన వాళ్ళకు టెండర్లు పోకూడదు అని చెప్పి వాళ్ళకి అబ్జెక్షన్ చెప్పినారు మా కౌన్సిల్లో. తక్కువ వేసిన వాళ్ళతో వేయాలని, దాంట్లో కూడా అది కూడా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదే కదా, దాంట్లో ఎందుకు అడ్డుపడుతున్నారు? దీంట్లో ఎందుకు రాబట్లే? ఈ సంవత్సరమే తెలుగుదేశం పార్టీ వాడు వేసినాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, వీళ్ళని ఇబ్బంది పెట్టాలా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఓకే, అయినా సరే ఆక్షన్ ఎవరు వేసినా కూడా ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వానికి ఆక్షన్ వేసిన తర్వాత కట్టి తీరాలని మేము చెప్తున్నాము. మేము కోరుకునేది కూడా మున్సిపాలిటీకి పూర్తి ఆదాయం రావాలని. దాంట్లో ఏ మేము ఎవరికి వద్దని చెప్పడంలే, తగ్గించమని చెప్పడంలే.
అది కోర్టుకు వేసినారు. కోర్టులో వీళ్ళు లేకపోతే అధిక వీళ్ళకి మన దేవాలకు వస్తే దాదాపు ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల నష్టపోయినాము, మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి మాకు విన్నవించడం జరిగింది. అయితే సరైన వేదికల ద్వారా సరైన వాళ్ళ అధికారులతో మాట్లాడి మీకు ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోమని సలహా ఇచ్చినామే తప్ప వాళ్ళని కట్టొద్దు, మీరు ఎగ్గొట్టండి అని ఎవరికి చెప్పలే. ధర్నా చేస్తున్నావు, బాగానే ఉంది. నిన్న మళ్ళా అదే నువ్వు ధర్నా చేసే ఒక కార్యక్రమం ఒక దాంట్లో ఒక పబ్లిసిటీ వస్తుంది, మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి రేపు పెట్టుకోవాల్సింది, అంత తొందర ఏమొచ్చింది? దాంట్లోనే మళ్ళా అదే కార్యక్రమం ఒక పక్క నేను రిలే నిరాహార దీక్ష చేస్తున్నా, ఇంకొక పక్క మళ్ళా క్రికెట్ బెట్టింగ్ల గురించి మాట్లాడుతుంది. క్రికెట్ బెట్టింగ్లో దొరికిన వాళ్ళు ఎవరు అన్నారు? వీరశంకర్ ఎవరుడు? లింగాపురము వైసీపీ కార్యకర్త, వైసీపీ లీడర్ అతను. కృష్ణారెడ్డి ఎవరితను? కృష్ణారెడ్డి రుచులు రెస్టారెంట్ వాడు, మీ వైసీపీ కార్యకర్త. మేరో హరి బంగారెడ్డి డ్రైవర్, మీ బామర్ది డ్రైవరు. దొరికిన వాళ్ళు. రవితేజ దురసానపల్లెవాడు, మీ వాడే. చెన్నా కృష్ణ, నరేంద్ర, సుధీర్, సుధీర్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ మీ వాళ్ళే కదా. మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరంటే దాంట్లో బంగారెడ్డి కూడా, ఎందుకంటే బంగారు ఈయనకి ఈ హరి అనేటానికి యాప్ను ఆన్లైన్లో చేసేంత స్తోమత లేదు, వానికి అంత చొరవ అంత కెపాసిటీ ఉండే అని నేను అనుమాన పడుతుండా. ఇది కూడా నేను పోలీస్ అధికారులకు, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి విన్నవిస్తాడా మీ ద్వారా. వీడు యాప్ను ఆన్లైన్లో పెట్టి చేసేంత కెపాసిటీ ఉందే, వీరికి వెనకాల ఆపు లేకపోతే. ఇది నేను అనుకుంటున్నా, ఇది కేవలం బంగారెడ్డి బినామీ మాత్రమే ఇతను. బంగా అసలు దీంట్లో ఇంకా తవ్వితే అసలు బంగారెడ్డి వస్తాడు, ఇంకా గురునాథ్ రెడ్డి అనేటోడు ఉన్నాడు, గురునాథ్ రెడ్డి అనేటోనికి కూడా సంబంధం ఉంది అని చెప్పి ఆధారాలు కూడా ఆల్రెడీ ఇప్పటికే పోలీసుల దగ్గర ఉన్నాయని చెప్పి మాకున్న సమాచారం. వీళ్ళ వీరశంకర్ అనేటువంటి ఈ ఏమంటారు సెల్ ఫోన్ టవర్ దీని చేస్తే ఈ సిగ్నల్ అక్కడ దొరికింది. అక్కడికి ఎతుకులాడుకుంటూ పోయినారు. అక్కడికి పోతే ఈ మునివర్ అనేటువంటి ఉన్నాడు, ఇతన్ని కూడా అనుమానపడి పట్టుకున్నారు. పట్టుకొని వెంటనే సమాచారం ఇక్కడికి అందించినారు. అందించిన తర్వాత ఎస్పీ గారికి నివేదించినారు. ఎస్పీ గారు ఇతనికి ఏమన్నా సంబంధం ఉంటే సెల్ ఫోన్లు అంతా ట్రాక్ చేయమని చెప్పి సెల్ ఫోన్ అన్ని రికార్డు తీసినారు. సెల్ ఫోన్ అన్ని రికార్డు తీసిన తర్వాత మునివరకు అనేది ఏ సంబంధం లేదు, ఇతనికి ఏమి ఇప్పుడు లేదు ప్రజెంట్ సంబంధాలని ఇక్కడి నుంచి పోలీసులు సంబంధ విచా విచారించినారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అతను ఏం చేయడం లేదని చెప్పి అతని వాళ్ళ పోలీసులకు సమాచారం అందించినారు ఎస్పీ గారికి. సరే అట్టయితే అతను వదిలేసేయమని చెప్పినారు. ఇదే విషయం మునివర గురించి నువ్వు మాట్లాడితే మునివర గురించి మాట్లాడితే మునివర నిన్ను డైరెక్ట్గా వచ్చినాడు, సాయంత్రం వచ్చి అడిగినాడు, కూర్చున్నాడు. బంగారెడ్డి డ్రైవర్ ఇది ఫోటో ఇది ఇది ఎంత అనుబంధం ఉంది ఈ దొరికినానికి మీకు.
దీని మళ్ళీ తర్వాత జగన్తో కూడా ఉంది ఫోటో. సరే, మునివర గురించి మీరు అనవసరం దాని గురించి మాట్లాడినావు. మునివర వచ్చి నీ ఇంటి దగ్గర వచ్చి కూర్చొని అడిగినప్పుడు, ఏ మునివర నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు, మళ్ళా తప్పుడు పనులు చేసింది కాక నన్ను వచ్చి అడుగుతున్నావు, నువ్వు ఒక్క మాట ఎందుకు మాట్లాడలేకపోయినావు? నీ దగ్గర అంత నిజాయితీగా నువ్వు ఎంత కన్ఫర్మ్గా తెలిసింటే ఒక్క మాట ఏమో పన్నా పోన్నా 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 అంటున్నారు. ఎంతో చుట్టుకోబెట్ట నీ పక్కనే అంతమంది బలగా ఉండారు. ఒకవేళ కొట్టద్దు, హింసను ప్రేరేపించము, పద్మశాల మీద చెడ్డ పేరు వస్తుంది, ఇవన్నీ మాట్లాడినావు. నిన్ను అవన్నీ చేయమనడంలే, నువ్వు తప్పుడు పని చేసినట్టుని నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఈ పని నువ్వు నా గురించి అడుగుతావా అని మాత్రం నువ్వు ఎందుకు అడగలే? తర్వాత మాట్లాడదాం పో, ఇంటికాడికి రాపో ఐదు గంటలకు అని మాట్లాడినావు. మాకు అది వినపడతా ఉంది మాకు సెల్ ఫోన్ రికార్డింగ్లో. నిజమే కదా, మీరు కూడా వింటారు కదా అందరూ. ఆ మాట ఎందుకు అడగలేకపోయినావు? ఏమని వారా నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు, తప్పుడు పనులు చేసినావు మళ్ళీ నా కాడికి ఎందుకు వస్తున్నావు అని ఎందుకు నిలదీయలేకపోయినావు? ఎవరు ఒక్కడు కూడా మాట్లాడలేదు నీ చుట్టుపక్కల ఉండే పది మంది. నీ నాకు కావాలంటే నా ఫోన్ తీసుకొని చెక్ చేసుకున్నా, ఈ పొద్దు నేను ఉంటే నన్ను నన్ను నీ ఇష్టం వచ్చి దండిస్తున్నా అని చెప్పి నిన్ను అడిగినాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి అడిగినారు. దానికి మేమైతే ప్రోత్సహించి అటటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసి ఒక ఉద్యోగానికి తెచ్చిన దానికోసం ఇచ్చిన డబ్బు ఇచ్చినారు ఒకసారి. వానికి ఇచ్చి వాడు పాపం ఇంజనీరింగ్ ఎంబీఏనో చదువుకునేటోడు ఏ సబ్ స్టేషన్లో. వాని ఉద్యోగం రాలే, తిరిగి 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 నేను పిలిచకపోయిన నీతో ఇప్పించిన వాడిని అడిగినాడు. వాడిని వాడు పిలుచుకొచ్చి నీ కాడికి నిన్ను నీ దగ్గరికి వచ్చి అడుగుతున్నారు. అడిగి అడిగి చాలా రోజులు అడిగితే ఏమయ్యేది అంటే, నువ్వు బేల్దారి పని చేసుకోకపోయి నేను మా నేను చెప్ప మేస్త్రికి చెప్తాను అని చెప్పినావు. బేల్దారి చేసుకున్నానికి నీ దగ్గర లెక్కించి ఇంకొకరి దగ్గర చేసుకోవాలనా? వాడు ఊరేసుకుని చచ్చిపోయినాడు, అమృతానగర్లో ఉంటాడు. కావాలంటే రికార్డు బయట పెడదాం, నిజమో కాదో తేల్చుకోండి. అది అట్లాంటి ఇటు ఎవరు నీ దగ్గర రాకుండా బయట పడకుండా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఆత్మహత్య చేసుకునే వాళ్ళు బయట పడకుండా అనేటోళ్ళు ఎవడో ఒకడో ఇద్దరు ఎవరో వచ్చి నిన్ను నిలదీసి అడిగేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు అడిగినప్పుడు నాకు కరెక్ట్ సమాధానం చెప్పాలి కదా. అప్పుడు కూడా చెప్పలేక చేతులు ఎత్తేసి మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త ప్రచారం చేసిన అంటే పొద్దున్న కొంతమంది అనధికారికంగా మునివర మళ్ళీ చీకట్లు వచ్చి నాతో మాట్లాడినాడు అని, తెల్లారుజాము వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడినాడని. మాట్లాడి మీ ఊరోళ్ళు కదా, మాట్లాడింటే మాట్లాడండి, తప్పే ఉండదు. కానీ అందరి ఎదురు మీ ఎదురు అందరి ఎదురుగా ప్రెస్ ఎదురుగా మీ కార్యకర్తలు ఎదురుగానే వచ్చి అడిగినాడు కదా, నాకు సంబంధం ఉంటే నువ్వు ఎందుకు ఎందుకు చెప్పలేకపోయినా ఉన్నా అని అడగచ్చు కదా, అప్పుడు అడిగిండొచ్చు కదా. అంటే ఇప్పుడు ఏదో ప్రతిదానికి దానికి మళ్ళీ పైగా ఏంటంటే ఇక్కడ జరిగేది ఈ బెట్టింగ్స్కు ఈ జూదాలకు వీటన్నిటికీ కొండారెడ్డికి వరదరాజులరెడ్డికి సంబంధం అంటగట్టేది ప్రయత్నం. అందరూ నీ మాదిరి అంటే కొండారెడ్డికి నువ్వు ఆల్రెడీ ఒక ఎక్స్ఎమ్మెల్యేవు, మంచి మాటకారివి, నీకు కావాల్సినంత ప్రచారం వస్తుంది, మాట్లాడుతున్నావు కదా. మళ్ళా కొండారెడ్డికి వరదారెడ్డికి అంటగట్టే తప్ప నీకు ప్రచారం రాని పరిస్థితి ఏమన్నా ఉందా? ఎందుకంత దిగజారుతున్నావు? పోనీ నీ ఆత్మసాక్షికి చెప్పు, కొండారెడ్డి ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి బెట్టింగులను కానీ లేకపోతే జూత నిర్వహణ కానీ చేసిన వల్ల ఎప్పుడైనా ఇంతకుముందు గతంలో చేసినారో బయట ఆదాయం మీద ఆధారపడి బతికేటోళ్ళ.
ఒకసారి ఆత్మ నీ గుండె మీద చేసుకుని నువ్వు చెప్పు, ఆత్మ పరిశీలన చేసుకుని చెప్పు. నువ్వు కూడా గతంలో మా దగ్గర పనిచేసిన వరదారెడ్డి దగ్గర పనిచేసినవే కదా, కొండారెడ్డితో స్నేహం కూడా చేసినావు కదా, తెలియదా నీకు? ఎందుకు అబద్ధాలు సబద్ధాలు అన్నీ మళ్ళీ నిన్న మాట్లాడేటప్పుడు మళ్ళీ నిలదీసిన తర్వాత నేను ఆ రాచమల్లు అనేటోడు అబద్ధమే చెప్పడు అని ఒక మాట అంటివి. మళ్ళీ నిన్న సాయంత్రం ఇది మేము వచ్చిపోయిన తర్వాత సర్ది చెప్పుకునే కార్యక్రమాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి, మళ్ళీ అదే ప్రెస్ మీట్లో రాజకీయంలో ఉన్నాక విమర్శలు కొన్ని విమర్శలు కొన్ని అబద్ధాలు చెప్పకుండా ఉంటామా అని అన్నాడు. దా అంటే నీకు ఆ ప్రెస్ మీట్ యొక్క ఉపయోగం అయినప్పుడు నీవు అబద్ధం చెప్పినావా నిజం చెప్పినావా? ఒకటి నువ్వు మళ్ళీ ఒకసారి పెట్టినది రెండోసారి ఇంకొక రకం చెప్తావు, అది అందరికీ తెలుసు. కానీ ఒకటే ప్రెస్ మీట్లో నేను అబద్ధం చెప్పను అన్నావు, ఒకటో రెండో అబద్ధం రాజకీయాలు ఉన్నాక చెప్పకుండా ఎట్టుంటాము అంటున్నావు. నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు ఇప్పుడు? ఎందుకు అంటే ఒత్తిడికి లోనయో లేకపోతే ఏదో అతను మా మునివారు వచ్చి అడిగిపోయినాడు అనే ఒక ఆందోళన, అంటే ఒక నాకు చిన్నతనం అయిందనో భావనతోనే నీకు మా సరిగ్గా పనిచేయలేదేమో, కరెక్ట్గా చెప్పలేకపోయినావు అని అనుకుంటున్నా. కొండారెడ్డికి ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ గుర్తుపెట్టుకో. సా నేను ఒక నైతికంగా ఒక కొన్ని నిర్ణయం ఒక నిర్ణయం కొన్ని అదుపు కొన్ని ఆదాయాలకు జోలికి పోదలుచుకోలే నేను. అదేంటంటే సారా వ్యాపారం జోలికి కానీ, జూదం కానీ, మాంసం వ్యాపారం కానీ ఈ మూడు చేయను. నాకు సారా వ్యాపారం ఇక్కడ చేసేటప్పుడు మా నాయన ఎమ్మెల్యేగా ఉంటే ప్రొద్దుటూరులో సిండికేట్ జరుపుకుంటాము, నీకు పావుల భాగం ఫ్రీ భాగం ఇస్తాం, సిండికేట్ నడుపుకుంటాము, చాలా ఒత్తిళ్ళు తెచ్చినారు నా మీద. ఇప్పుడు కాదు, ఎప్పుడో. ఆ పొద్దు పుల్లపురసలే ఏమో నీకు తెలుసా లేదా?
తెలుసు, నిజం.
నిజమే కదా.
ఒప్పుకోలేదు పెద్ద,
ఆ పొద్దు డబ్బు కోసం అంటే కన్నీ పెద్ద ఆయన ఒప్పుకోలే, నేను ఒప్పుకునేనా?
నువ్వు కూడా ఒప్పుకోలే, పెద్ద కూడా ఒప్పుకోలే.
అట్టాడిది అటు అట్లాంటి వచ్చిన ఆదాయంతో ఇప్పుడు చెప్తున్నా గుర్తు పెట్టుకోండి, నా పిల్లలకు బిస్కెట్ తినిపించను, నా పిల్లానికి మల్లెపూలు తెచ్చుకోను. అంటే ఈ రెండు ఖర్చులని కాదు, ఎందుకు చెప్తున్నానంటే వీటితో నా కడుపు నింపుకోను, నేను భోగాలు అనుభవించను, ఇట్లాంటి ఆదాయం నాకు వద్దు. బ్రతికినన్నాళ్ళు ఇట్లే ఉంటు మన నిజాయితీగా బతుకుతాం తప్ప ఇట్లాంటి ఆదాయాల జోలికైతే మేము పోము. ముఖ్యంగా జూదము, సారా, మాంసం ఈ వ్యాపారాల జోలికి పోము. ఎందుకు పోమంటే కొన్ని మేమే నియమాలు ఏర్పరచుకున్నాం, ఆ నియమాలకు లోబడి బ్రతుకుతా ఉన్నాం అంతే. ఒకవేళ నాకు అట్లాంటి పరిస్థితి ఇబ్బందికరమైతే ఇప్పుడు రాజకీయాల్లో ఉండబట్టి ఇదే ఇట్లా అంటున్నారు, రాజకీయాల్లోనే కాదు నీ భూమి మీదనే ఉండను, ఆ అట్లాంటి ఆదాయంతో బతకాల్సిన పరిస్థితి నాకు వస్తే సరేనా?
ఇప్పుడు ఈ జూదం మళ్ళీ నేను ఎస్పీ పోలీస్ అధికారులకు వీళ్ళందరికీ తెలియజేస్తాను. పోలీస్ అధికారులకు కానీ ఎస్పీకి కానీ డిఎస్పీ గారికి కానీ లోతుగా పరిశీలన చేసి జూదంలో ఒకవేళ మీరు అంటున్నారు ఇంకోటి ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళనే పట్టుకున్నారు, టీడీపీ వాళ్ళను పట్టుకోలేదు అని. ఒకవేళ మీకు కొండారెడ్డికి కానీ వరదరారెడ్డికి కానీ ఆదాయం ఉందని నువ్వు అనుకుంటున్నావు కదా, ఎప్పుడన్నా మా అధికారం వస్తే మేము మళ్ళీ అధికారం లేకొస్తే నీ పార్టీకి పార్టీకలు అంటున్నారు మళ్ళీ మీ పార్టీ అధికారం లేకొస్తుందని. యో నీకు కళ నిజమైతే, నీ పగటి కళ ఒకవేళ పొరపాటున నిజమైతే ఈ పొద్దు కాదు ఆ పొద్దునే విచారణ చేసుకో. కొండారెడ్డికి కానీ వరదారెడ్డికి కానీ జూదంలోనూ కానీ లేకపోతే బెట్టింగ్స్లో కానీ ఏ పొద్దుైనా ఏలేం పెట్టిన ఉందా లేకపోతే ఆదాయం తిన్నారా అని. నువ్వు ఆదాయం ఆ పొద్దు అంటే ఒక ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి చేస్తున్నారు, ఆ పొద్దు మానుకుంటారని కూడా అనుకున్నావేమో. ఆ పొద్దు చేసే దాని గురించి కాదు, మేము ఈ రోజు చేసింటే మీరు వచ్చిన పొద్దు ఈ రోజు చేసిన దాని మీద కూడా విచారణ చేసుకోండి. దీంత ఛాలెంజ్ చేసి చెప్తుండా. ఇంకోటి క్యాసినో గీసినో అని కూడా మాట్లాడినావు. ఎస్, క్యాసినో జరిగింది. క్యాసినో నిర్వహించిన వాళ్ళను కూడా తేల్చమని చెప్పి ఎస్పీ గారికి నివేదించడం జరిగింది. మళ్ళా అప్పీల్ చేస్తున్న ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా, దయచేసి దీనికి ఆల్రెడీ ప్రెస్లో వచ్చింది, షణ్ముఖ రెడ్డిని ఇంకొకరు ఇంకొకరు ఏదో సంబంధాలు ఉన్నాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు అట్లా ఇట్లా అని. దాన్ని లోతుగా పరిశీలన చేసి ఇక్కడి నుంచి గోవాకు తీసుకుపోయే క్యాసినో ఎవరు నిర్వహిస్తున్నారు, దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు, ఒకవేళ దీనికి అధికార పార్టీ రంగులు ఎవరన్నా వేసుకొని దుప్పటి కప్పుకొని దొంగ వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆ పక్క ఓట్లేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అని అట్లా చెప్పుకునేటోళ్ళు ఎవరున్నా ఉంటే అట్టటోళ్ళను కూడా నిగ్గు తేల్చి వాళ్ళను కూడా బయటకు తీసి, ఎందుకంటే తోక పట్టుకుంటే మొత్తం వస్తుంది, ఆ వెనకలు ఉండేటోళ్ళను మొత్తం తేల్చి దాన్ని పరిశీలన చేసి దాన్ని కూడా అదుపు చేయాలని చెప్పి పోలీస్ అధికారులకు నివేదిస్తాం.